మహబూబాబాద్ బీజేపీ జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్ మొదటిసారి జిల్లాకు వచ్చిన సందర్భంగా కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు యలమంచిలి వెంకటేశ్వరరావు పార్టీ శ్రేణులు సీతారాం నాయక్ ను శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా సీతారాం నాయక్ మాట్లాడుతూ దేశంలో మోడీ ప్రభంజనం వీస్తుందని, గత పది సంవత్సరాలుగా మోడీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలే పార్టీని గెలిపిస్తాయని, ఎన్నికల్లో ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా మండల నాయకులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అని మీకు పంపిస్తాం. ఒకవేళ ఆ పేపర్ లేకుంటే, ఆ పేపర్ ఇవ్వకపోతే మీరు అన్నదే నిజం. చెప్పి ఆ పార్టీ ఆఫీస్కి వచ్చాను. ఇక్కడ కార్యకర్తలతో సమావేశమైన తర్వాత ప్రెస్ను అడ్రస్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఈ ప్రాంతానికి సుపరిచితుని, నేను కొత్తవాడిని కాదు. నేను తెలంగాణలో నా పాత్ర ఉంది. అదేవిధంగా నేను ఎంత నా కృషి ఏందో మీరు అందరికీ తెలుసు. ఆ తర్వాత నాకు ఒక అవకాశం ఎంపీగా వస్తే దాన్ని నేను దాన్ని నేను నా వరకు ప్రాంత అభివృద్ధి వరకు నేను బ్రహ్మాండంగా వాడుకున్నా. నేను చేసినటువంటి పనులు ఏదో ఒకటి రెండు అని చెప్పేటట్లేదు. నేను చేసిన పనులను స్వయాన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు నా ఇంటికి వచ్చి, నాయక్ గారు మీరు గిరిజన యూనివర్సిటీ తీసుకురావడంలో ముఖ్య భూమిక పోషించారు. అదేవిధంగా రామప్పకు మీరు వారసత్వ సంపద గుర్తించడంలో మీ పాత్ర ఉంది. మైబాద్లో పాస్పోర్ట్ సేవా కేంద్రం, అదేవిధంగా రెండు వందల నలభై కిలోమీటర్ల నేషనల్ హైవే భద్రాచలానికి చాలా ఉన్నాయి. పదకొండు ఏకలవ్య స్కూల్స్, ఒక ఏడు సబ్ పోస్ట్ ఆఫీసులు, బిఎస్ఎన్ఎల్ టవర్స్, అట్లా ఒక ఒక పది నుంచి పదిహేను ముఖ్యమైనటువంటి పనులు మీరు ఎంపీగా చేసినా మరి ఎందుకో పార్టీలో సర్వ సముచిత స్థానం లేదు. గత ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఎందుకో నా సర్వీసెస్ తీసుకోలేదు కనుక నాకు ప్రజలకు సేవ చేసేటువంటి ఆశ ఉంది. నేను మనిషినే. మరి ఏదైతే ఇవాళ ఈ దేశానికి శ్రీరామ రక్షగా పనిచేస్తున్నటువంటి మోడీ గారి నాయకత్వంలో పనిచేయాలన్న ఉద్దేశంతో నేను భారతీయ జనతా పార్టీలో చేరాను. అదే దృష్టితో ఇవాళ దేశమంతా మోడీ గారు మూడోసారి అయినట్టుగానే భావిస్తా ఉన్నారు. ఆ నాయకత్వం కింద పనిచేసే అవకాశం మీరు ఇస్తే నేను వేరే పార్టీలో ఉండి ఇన్ని పనులు చేయగలిగిన కదా, నేను ఇప్పుడు వారి నాయకత్వంలో రెట్టింపు పనులు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని మీకు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.